ఫీలింగ్తో ఉన్నారు. నేను చేసే సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఇంటికి దాదాపుగా 2 లక్షల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ జరిగింది. అమ్మఒడి కానివ్వండి, లేకపోతే పెన్షన్లు కానివ్వండి, వీళ్ళందరూ నాకు ఓట్లు వేస్తారని చాలా చాలా స్ట్రాంగ్ ఫీలింగ్తో ఉన్నారు.
నమ్మని నమ్మకం తప్పు చేసిన వాడికి నమ్మకం ఉంటుంది.
డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎందుకు ఓట్లు వేయరు ప్రభుత్వం నుంచి?
అంటే నా దగ్గర ఒక 2-3 ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ఎందుకంటే మామూలుగా సరదాగా మాట్లాడుతుంటాం ఇట్లా విషయం ఏంటంటే, ఒకటి సంక్షేమం అనే మాటనే దాన్ని మేము గోల్డ్ ఫైవ్ అంటే స్వర్ణీకరించి దాన్ని మేము 50 రూపాయలు 200 రూపాయలు అంటే 4 టైమ్స్ ఒకేసారి 200 రూపాయలు చేసి నెల నెల ఇచ్చి, చదువుకుంటే ఫీజులన్నీ కట్టేసి, ఆరోగ్యం బాగాలేకపోతే ఆరోగ్యానికి ఇచ్చి, 2 రూపాయలకు బియ్యం ఇచ్చి, మళ్ళా 250 రూపాయలు కడితే ఇంత కట్టకట్టి సరుకులు ఇచ్చి, అంటే బై బర్త్ దగ్గర నుంచి డెత్ వరకు డబ్బులు ఇచ్చాం మేము ఏదో ఒక రూపేనా.
అవును.
మరి ఫస్ట్ టైం అన్ని సీట్లు గెలిచాం. నెక్స్ట్ టైం 151, 150 దగ్గరకు వచ్చి గెలిచాం. మరి నంబర్ గుర్తులేదు కానీ 150 దగ్గర గెలిచాం
రాజశేఖర రెడ్డి గారు మనకి పాస్ మార్కులు వచ్చినాయి అన్నారు, డిస్ట్రిక్షన్ రాలేదన్నారు.
కదా కదా ఇంతే. అంటే మరి అన్ని పనులు అసలు కొత్తది అంటే గుండెలకు ఆపరేషన్ చేసాము కదా, చేసాము.
ఆరోగ్యశ్రీ అనేది చాలా పెద్దది కదా, అసలు గవర్నమెంట్ హాస్పిటల్ మోహన్ చూడని వాళ్ళు కదా అందరూ.
కాక్లియర్ ఇంప్లాంటేషన్ల కోసం పోయాము. అసలుకి అనుకుంటే భయం వేస్తుంది, అన్ని పనులు ఎట్లా చేసాము ఆ రోజున అని చెప్పేసి. సీఎంఆర్ఎఫ్ పెట్టినా అంటే ఇట్లా పెడితే ఇట్లా సందం పెట్టేసేవాడు అక్కడ సీఎం రాజశేఖర రెడ్డి గారు.
అవును, ఎంతైనా
అది 5కు 5 లక్షల 10 చూసేవాడు కాదు కదా.
అంతకుముందు 25,000 50,000 కదా సీఎంఆర్ఎఫ్ అనేది.
మేము ఇప్పుడు ఆశ్చర్యపోతాం. అట్లే ఒకదానికైతే నా కాన్స్టిట్యూన్సీలో 13 లక్షలు ఇచ్చాడు ఒక క్యాండిడేట్కి. నేను ఏమంటా అంటే అవి చేసాం. మరి మాకు 270 రావాలి కదా, చదువులు చెప్పించినాం. అక్కయ్యలకి డ్వాక్రా గ్రూపులకి విపరీతంగా అసలుకి లోన్లు గిన్లు ఇచ్చాం. ఇంకా రైతాంగానికైతే ఎస్సీలకి ఎస్టీలకి జీరో, అది డ్రిప్ ఇరిగేషను జీరో కాదు, zero money, 100% subsidy, 90% subsidy మిగతా క్యాస్ట్లకి ఇచ్చాం.
జీరో వడ్డీ, సున్నా వడ్డీ.
మరి ఓట్లను రావాలి కదా. అట్లాగే నీళ్ళ కోసం అనేక ప్రాజెక్టులు ప్లాన్ చేసాం, రావాలి కదా, రాలేదే. ఇంకా గుర్తు చంద్రబాబు నాయుడు గారు బాగా గుర్తుంటే ఎలక్షన్ల ముందర ఏదో పసుపు కుంకుమ అనుకుంటా,
పసుపు కుంకుమ ఆదరణ, అంతకుముందు కోటి వరాలు ఇచ్చాడు.
అటువంటివి ఏదో పసుపు ఓటింగ్ పోతూ ఉంటే డబ్బులు పడుతున్నాయి,
10,000 10,000 లేడీస్ అందరూ 10,000.
ఓటింగ్ పోతుంటే డబ్బులు పడుతున్నాయి, లేదు. సో డబ్బులు ఇవ్వడము ఇవన్నీ కూడా ఓట్లు వేస్తాయనుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలకి ఒక యాడ్ స్టిక్ ఉంటుంది, ఆ యాడ్ స్టిక్లో మనం ఉన్నామా లేదా. ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్, రోజు మనం దారింట వాడిని కొట్టి వానికి ఇడ్లీ పెడితే వాడేం నీకేం నీ పట్ల ప్రేమగా ఉండడు. సో బట్ అతను నమ్మితే నమ్మచ్చు.